వన్ వన్ మోర్ బ్లాగ్ వచ్చేసి పొద్దుగాలనే బతుకమ్మ పువ్వుకైతే పోతున్నాం అనమాట. మేము ఎంత పువ్వు దొరుకుతుందో ఏంటో అని చెప్పేసి కార్ అయితే తీసుకొని పోతున్నాము. మా చెల్లి అయితే ఇంకా వెనకాల సంచులు అయితే నింపేసింది. ఇంకా పువ్వు దొరుకుతుంది అని చెప్పేసి హోప్స్ తోటి అయితే వెళ్తున్నాము. అది కూడా మేము వెళ్ళకుండా మా ఆయన్ని కూడా తీసుకెళ్తున్నాం మధ్యలో. మేమిద్దరం వెళ్తే పువ్వు ఎక్కడ సరిపోతుందో సరిపోదో అని చెప్పేసి కారే తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా పొద్దు పొద్దుగానే పోతున్నాం. అప్పుడే ఊడుస్తున్నారు మా ఊర్లో అందరు. ఇంకా పొద్దున్నే అప్పుడే లేసారు. లేస్తూ లేస్తూనే మేము వెళ్ళింది కాకుండా మా ఆయన్ని కూడా తీసుకెళ్ళాం అనమాట. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది, లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసిన వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయని కూడా కామెంట్ చేసేయండి. ఇలా విలేజ్ అట్మాస్ఫియర్ చూడగానే ఒకటే సాంగ్ గుర్తొస్తుంది నా మైండ్లో, ఊరు పల్లెటూరు అనే సాంగ్ ఉంది కదా, అది మాత్రమే గుర్తొస్తుంది నాకైతే. ఏం పోవడమే కాకుండా మా ఆయన నిద్రలేపి మరీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఏంటో, పువ్వు దొరికితే హ్యాపీ, పువ్వు దొరకపోతే మాకు ఉంటుంది. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు అనమాట. ఏంటి ఎవరు కనిపించట్లేదేంటి, మేమే ఫస్ట్ వెళ్తున్నామా అని అనుకున్నాము. కానీ అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. అందరూ నాలుగు గంటలకు వెళ్తే మేము ఆరు గంటలకు వెళ్ళామన్నమాట. ఇంత మంచిగా టిఫిన్ చేసి ఛాయ్ తాగి నిమ్మలంగా వెళ్తే ఎక్కడ దొరుకుతుంది పువ్వు మనకి. సరే సర్లే ఎన్నన్నా అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి, అంతే కదా. ఇంకా ఫైనల్గా అయితే వెళ్తున్నాము, చూసుకుంటూ పోతున్నాం కానీ ఎక్కడ పువ్వు కనిపించట్లేదు అసలు. ఇంకా తంగడు పువ్వు అయితే కనుచూపు మేరలలో కూడా లేదు. ఫైనల్గా వచ్చేసాను. ఇంకా దీనికి ఒక నేను వీడియో తీసుకుంటున్నాను, రండి ఫ్రెండ్స్ పువ్వులు చూపిస్తా రండి ఫ్రెండ్స్ అని చెప్పేసి వీడియో అయితే తీసుకుంటున్నాను. వెళ్ళిన తర్వాత ఏంటి ఒక్క చెట్టు కూడా కనిపిస్తలేదని ఆలోచిస్తా ఉన్నాం.
తీరా
అక్కడ ఇక్కడ చూస్తున్నాను, మా ఆయన రా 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 అని చెప్పేసి పిలుస్తా ఉన్నాను అనమాట. మిస్ అయిద్దు అని చెప్పేసి మా ఆయనను గబగబా రమ్మంటే మా ఆయన ఇంకా నిమ్మలంగా వస్తున్నారు. సర్లే అని చెప్పేసి ముందుకైతే వెళ్తా ఉన్నాం అనమాట. ఇంకా మా చెల్లి మా అక్క ఇక్కడికన్నా వస్తే చాలు వీడియోలు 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 పిచ్చి అని అనుకుంటుంది.
చెల్లి అనుకుంటుంది.
అనుకున్నా సరే మనం వీడియోలు తీసుకోవాల్సిందే కదా. నేనేం చేసినా మీ అందరూ చూపించాలి కదా. మరి పొద్దుగల పువ్వుకి వెళ్ళినాం, ఏం జరిగింది, ఎలా పువ్వు తెచ్చుకున్నారా లేదా అని చెప్పేసి చూపించాలి కదా మీ అందరు కూడా. అందుకే ఇంకా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అక్కడికి తీరా వెళ్ళిన తర్వాత ఒక్క పువ్వు కూడా లేదు, మాకు ఒక్క పువ్వు కూడా దొరకలేదు. అదే కొంచెం ఇంకా మా చెల్లి చూడండి ఇంకా యుద్ధానికి సిద్ధం అన్నట్టు అయితే వెళ్తున్నాము. ఫైనల్గా వెళ్ళేసరికి మా మరిది మా తమ్ముడు వీళ్ళందరూ ఉన్నారు అక్కడ. మేము షాక్ అయిపోయామన్నమాట, ఏంటి ఇంత పొద్దుగాలనే వచ్చారా, మేమే త్వరగా వచ్చామనుకుంటున్నాం కానీ మాకంటే ముందే వచ్చేసారు. ఆల్రెడీ అక్కడ పువ్వు కూడా తెంపేస్తున్నారు అనమాట. చెల్లి అంటుంది, అక్క నువ్వు పువ్వు తెంపుకోవడానికి రాలే, వీడియోల కోసమే వచ్చినట్టున్నావు అక్క అని అంటుంది అనమాట. తను ఎన్న అన్నా మనం చేసే పని మనం చేసుకుంటాం కదా. పచ్చటి పొలాల్లోకి వచ్చినప్పుడు ఇలా వీడియో తీసుకోవడం నా హాబీ అనమాట. ఇంక ఇక్కడైతే చింత చెట్టు చూడండి ఎంత విరగ్గాసిందో అసలు. ఈసారి చాలా బాగా కాసాయి చింతకాయలు. నేను వీడియో తీసుకుంటూనే ఉన్నా, మా చెల్లె అనేది అంటూనే ఉంటుంది. ఫైనల్గా మాకు పువ్వు దొరకలేదు. ఇంకా మా మరిది అయితే వెళ్ళేసరికి మీకు పువ్వు ఏడ దొరుకుతుంది రండి అని చెప్పేసి పువ్వు అయితే పెడుతున్నాడు. పాపం తను తెంపి మాకు ఇస్తున్నాడు అనమాట. ఇక్కడ సామెత ఉంటుంది కదా, వండుకున్నోనికి ఒకటే కూర, అడుక్కున్నోనికి అరవై కూరలు అని చెప్పేసి, జస్ట్ ఫర్ ఫన్ అనమాట. మేము వెళ్ళేసరికి ఒక్క పువ్వు కూడా లేదు. అక్కడ అందరు మాకు పువ్వు అయితే ఇచ్చేసారనమాట.
వాళ్ళు కొంచెం వాళ్ళు కొంచెం వాళ్ళు కొంచెం అయితే ఇచ్చేసారు. వాళ్ళకంటే ఎక్కువ పువ్వు మాకే అయింది. ఇక్కడ రమ్మంటే తను సిగ్గుపడుతున్నాడు అనమాట, అందుకే నవ్వుతున్నాను. ఎక్కువ అయితే పువ్వు దొరకలేదు ఈసారి. కానీ దొరకపోయినా మా మరిది వాళ్ళు ఒక వాళ్ళ ఒక గ్యాంగ్ వచ్చారనమాట. వాళ్ళల్లో ఒక ఐదారుగురు పువ్వు అయితే ఇచ్చారు. ఉన్న వాళ్ళు ఎంత ఉంటే అంత అందులోకి వెళ్ళి మాకు కొంచెం షేర్ చేశారనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఫ్లవర్ పేరు ఏంటో కామెంట్ చేయండి. ఎంత బాగా అనిపించింది, అందుకే వీడియో తీసుకున్నాను. చాలా చాలా బాగుంది పువ్వు అయితే, నాకైతే భలే నచ్చింది అబ్బా. అండ్ ఇక్కడ ఏంటంటే బతుకమ్మకి అసలు గునుగు పువ్వే లేదు, కొంచెం ఎక్కడో ఉంది. అక్కడక్కడ చామంతి పూలు అయితే కనిపిస్తున్నాయని చెప్పేసి తీసుకున్నాము. కానీ అవి ఎక్కడో కలిసిపోయాయి, చిన్న చిన్న కనిపిస్తున్నాయి. ఇంకా మా ఆయన అయితే తెంపుతున్నారనమాట. ఒక్క తంగడి పువ్వు దొరికిందండి మాకు ఫైనల్గా. తంగడి పువ్వు కొంచెం దొరికిందనమాట. అంటే బతుకమ్మ పేరవడం అంటే ముందు తంగడి పువ్వుతోనే స్టార్ట్ అవుతుంది కదా. ఆయన అయితే చామంతి పువ్వు తెంపుతా ఉన్నాడు అనమాట చిన్న చిన్నగా. అవి ఎన్ని తెంపితే ఒక వరుస రావాలి చెప్పండి. మాకు దొరికింది ఒక పది పదిహేను దొరకొచ్చు ఆ చామంతి పూలు. అది కూడా ఇంటికి వెళ్ళే లోపు వాడిపోయాయి అనమాట. గునుక పువ్వు అయితే కొంచెం కొంచెం కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే అబ్బా కనిపించగానే అమ్మయ్య గునుక పువ్వు కనిపించిందిరా బాబోయ్ అనుకున్నాం అనమాట. ఎప్పుడైనా ప్రతిసారి గునుక పువ్వుతోనే మా బతుకమ్మ చాలా పెద్దగా అయ్యేది. కానీ ఈసారి ఒక రెండు మూడు కట్టల కంటే ఎక్కువ దొరకలేదనమాట. అయితే ఇలా విలేజ్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ పువ్వుకి వస్తాము, ఎంజాయ్ చేస్తాము, మంచిగా ఉంటాం, అందరితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తాం అనమాట. ఫైనల్గా రెండు మూడు కట్టలు అయితే దొరికింది. ఇదే ఇవేవి అయ్యే పనిలా లేవు కదా అని చెప్పేసి ఇంకా వేరే టేక్ పువ్వు దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. టేక్ పువ్వుతో అయితే బతుకమ్మ చాలా బాగా పెద్దగా అవుతుంది, ఎదుగుతుంది కూడా. మా సైడ్ అయితే టేక్ పువ్వుతో వేస్తారు. టేక్ పువ్వుని మంచిగా తీసుకొని కలర్స్ అయితే వేసేసి పక్కన పెడతామన్నమాట. ఎలా చేసాము ఏంటి టేక్ పువ్వుతో బతుకమ్మ అనేది నెక్స్ట్ వీడియో వస్తుంది, చూసేయండి. ఇంకా తీసుకోండి అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. రెండు మూడు కట్టలు దొరికినాయి అంతే, అంత మించి ఎక్కువ లేదు. అది కూడా లేతగా ఉన్నాయన్నమాట పూలు, ముదిరిపోలేదు. గునుక పువ్వు ముదిరిపోతేనే బాగుంటుంది, బట్ లేతగా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే వెళ్తున్నాను సంచి తేవడానికి. ఫైనల్గా వద్దులే ఇవేం అయ్యేటట్టు లేవని చెప్పేసి వెళ్ళిపోతున్నాను. మా తమ్ముడు, మా మరిది, మా చుట్టాలు, మా రిలేషన్స్ అందరూ మనకు తెలిసిన వాళ్ళే, ఊరోళ్ళు అందరూ మనకు తెలిసిన వాళ్ళే కదా. ఇంకా ఫైనల్గా ఇంత దూరం ఉంచినందుకు ఒక పిక్ అన్న తీసుకోవాలని చెప్పేసి ఫోటోకి అయితే పోజ్ ఇస్తున్నాం అనమాట. ఇక్కడ ఇంకా పరికి పండ్ల చెట్టు ఉంది, దాన్ని దాటుకుంటూ అటు వెళ్ళాలి. అక్కడ టేకు ఒక టేక్ చెట్టు అయితే ఉందన్నమాట. ఇంకా ఆ చెట్టు మీద పడ్డామన్నమాట. టేక్ చెట్టు తీసేసుకొని ఆ పాపం నా వెనకాల వస్తుండగా ఆ అబ్బాయి, ఆ అబ్బాయి తెంపించాడు నాకైతే. ఇంకా అప్పుడు సిగ్గుపడ్డాడు కానీ ఇప్పుడు వీడియోలోకి వస్తున్నాడు, నేను కూడా కనిపిస్తా అని చెప్పేసి. చాలా మంచి అబ్బాయి. వెనకాల కార్తీక్ అండ్ చాలామంది ఉన్నారు. ఇగో మా మరిది అనమాట. మా చిన్న మరిది అప్పుడే బ్రష్ చేసుకుంటున్నాడు. ఇంకా అక్కడ పువ్వు కనిపిస్తుందా టేక్ పువ్వు చెట్టు. మా వాళ్ళు అయితే యుద్ధానికి సిద్ధమన్నట్టు వెళ్ళిపోతున్నారు అనమాట. నేనే ముందెళ్తా, నేనే ముందెళ్తా, నేనే ముందెళ్తా అనుకుంటా. ఎవరు ముందెళ్ళినా తెంపినా తెంపినాక అక్కడ అందరికి ఇవ్వాల్సిందే కదా. పాపం మా మరి మరి కొంచెం మేము తెంపలేం కాబట్టి ఇంతకుముందు చెప్పాను కదా సామాగ్రి, ఆ అబ్బాయి తెంపించాడు, నా వెనక వచ్చాడు కదా. ఇంకా ఫైనల్గా ఆ అబ్బాయి తెప్పించాడు. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ కొంచెం గునుక పువ్వు ఉన్నట్టుంది అని తెంపేస్తున్నాడు. అక్కడ వదిలేసి మరి ఇక్కడికి వచ్చి తెంపుతున్నాడు. రెండు మూడు ఉన్న పూల దగ్గర తెంపుతున్నాడు, పది పదిహేను ఉన్న దగ్గర తెంపలేదు. సర్లే ఆయన ఆనందానికి మనం ఎందుకు కదా అనాలి కదా, వాళ్ళు వెళ్ళిపోయారు మనం ఇక్కడే ఉన్నామని చెప్పేసి మా ఆయనతో అంటున్నాను అనమాట. అయ్యో మనకు పువ్వు దొరుకుతుందో లేదో అని చెప్పేసి అనుకుంటున్నాను. కథం ఇక వెళ్తూనే ఉన్నాం అనమాట. ఫైనల్గా టేక్ పువ్వు అయితే చాలా బాగుంది. ఇది అంటే ముదిరిపోయింది కాకుండా చాలా లేతగా ఉందన్నమాట. అందుకే బతుకమ్మ కూడా చాలా బాగుంటుంది, పువ్వు కూడా చాలా అట్రాక్షన్గా ఉంటుంది అనమాట. ఇంకా తను పాపం కొమ్మలు తెంపి కింద వేస్తున్న కొద్దీ మేము తీసుకుంటున్నాం అనమాట. పాపం తెంపింది తనైనా కానీ ఇచ్చింది మాకే. చాలా తెంపాడు కానీ తను కొన్నే తీసుకున్నాడు అనమాట. మేమే మాకే చాలా తెంపించాడు. సరే తలా ఒక చెయ్యి వేస్తే ఇంకా అంతా అయిపోతుంది అనమాట. ఇక్కడ మా తమ్ముడు తెంపుతున్నాడు, అక్కడ వెళ్ళి మా మరిది మా ఆయన అయితే తెంపుకొచ్చారనమాట. ఆ అబ్బాయి చిటారు చిటారు కొమ్మనెక్కి మరీ తెంపుతున్నాడు. ఏం అవ్వదులే, మేము ఇక్కడే ఉన్నాం కదా, పర్లేదు మెల్లిగా తెంపని చెప్పేసి అనుకున్నాం అనమాట. నేనైతే నా పనిలో నేనే ఉంటాను, వీడియో తీసే పనిలో నేనే ఉంటాను. ఇంకా ఫైనల్గా టేక్ పువ్వు అయితే చాలానే దొరికింది. వచ్చినందుకు ఓకే, పువ్వు దొరికిందని హ్యాపీ, ఒక సైడ్ అయితే అన్హ్యాపీ అనమాట. ఎప్పుడైనా బతుకమ్మ మాదే పెద్దగా అయ్యేది, కానీ ఈసారి చిన్నగా అయింది. ఎందుకంటే పువ్వు లేదు కాబట్టి. చాలా ట్రై చేసినాం, పువ్వు ఎక్కడ లేని మనమేం చేస్తాం చెప్పండి, ఉన్నంతలో చేసుకోవాలి అంతే. ఇంకా మా ఆయన అయితే హెల్ప్ చేస్తున్నారు అక్కడ తెంపేసి ఇవన్నీ చేసేసి. ఆ అబ్బాయి చెట్టు మొత్తం లూటీ చేశాడనమాట, ఎవరిదో ఏంటో తెలీదు. వీడియో చూస్తే మాత్రం మా చెట్టుకి ఎందుకు తెంపవు అంటారేమో మరి. ఇంకా ఫైనల్గా ఒక ఫోజ్ అనమాట పువ్వుతోటి మేము అందరం కలిసి. ఏదైనా తెంపినప్పుడు పువ్వు ఫ్లవర్ లాగా ఉంది. ఇంకా మా తమ్ముడు చూడండి చూపిస్తూ ఉన్నాడు అనమాట. రారా తమ్మి ఫోటో దిగుదామని చెప్పగానే ఇక వచ్చాడు, ఫోటో దిగాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ పువ్వు అయితే ఇగో ఇదనమాట. మా చెల్లె ఏకంగా సంచి నెత్తిలో పెట్టుకున్నది బరువు ఉన్నట్టు. ఫైనల్గా వీడియో ఎలా అనిపించిందని తప్పకుండా కామెంట్ చేయండి. ఆడుతూ పాడుతూ అయితే పువ్వు తెంపుకున్నాము. లేట్గా వెళ్ళినా లేటెస్ట్గా వెళ్ళినా పువ్వు అయితే వచ్చేసింది అనమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ కారులో వెళ్తున్నాం. మా ఆయన ఏమలేదు, పెట్రోల్ బొక్క అన్నాడు లాస్ట్లో. అయినా సరే ఆయన ఎన్నన్నా సరే మనం చేసే పని మనం చేస్తూనే ఉంటాం కదా, అవునా కాదా? అది చూపిస్తున్న అంతా మందే అనుకున్నారా? మంది కాదులేండి. వీడియో ఎలా అనిపించిందని తప్పకుండా కామెంట్ చేయండి. మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా పువ్వుకి వెళ్తారు, మా సైడ్ అందరం కలిసే వెళ్తాము. మరి మీరు పువ్వుకి వెళ్ళినప్పుడు ఎలా అనిపించింది, మీ ఎక్స్పీరియన్స్ అనేది నాతో షేర్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే like and subscribe. Thank you so much. మా ఆయన నవ్వుకుంటున్నాడు ఇంకా అంతే. బాయ్ బాయ్ అందరికీ.